Nagnath గారు, గత 3 నెలలుగా చూసుకుంటే గోచార ఫలరీత్యా జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ప్రధానమైన 4 గ్రహాలు శని, గురువు, రాహు, కేతువులు రాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా mithuna RASI వాళ్ళకి వాళ్ళ మనస్తత్వం ప్రకారం కూడా వాళ్ళ వ్యక్తిగతంగా, వృత్తిపరంగా, ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా వాళ్ళు దీర్ఘకాలికంగా కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది వాళ్ళకి అంటే ఇదంతా కూడా దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నీ కూడా వాళ్ళ కర్మ ఫలితమే అనుకోవచ్చునా? ఒకవేళ కర్మ ఫలితంగానే వాళ్ళు అనుభవిస్తూ ఉంటే ఆ వీటికి పరిష్కారాలు ఎలా ఉంటాయో మా hittv ప్రేక్షకుల కోసం మీరు చెప్తే బాగుంటుంది అనుకుంటా.
తప్పకుండా నిర్మల గారు. ముందుగా hittv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిర్మల గారు, దీర్ఘకాల సమస్యలు అవి పరిష్కరించబడతాయా, లేదా వాళ్ళు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు వాళ్ళ యొక్క ప్రారబ్ధ కర్మను లేకపోతే కర్మ ఫలితము అని వదిలేసుకోవాలని అడిగారు.
అవును.
ముఖ్యంగా mithuna RASI వాళ్ళకి గడిచినటువంటి ఈ 3 నెలల్లో గురు సంచారము, శనిగ్రహ సంచారము, రాహుకేతు సంచారం కూడా జరిగింది. సో ఈ mithuna RASI వాళ్ళకి వృషభం నుంచి మిథునంలోకి అంటే రాశిలోకి గురు సంచారం జరిగింది. శని సంచారం కూడా వాళ్ళకి దశమ భావం అయినటువంటి మీనరాశిలో జరిగింది. తృతీయ భావంలోకి కేతువు సింహరాశిలోకిను, భాగ్యం అంటే 9ంటికి వాళ్ళకి రాహు ప్రవేశించాడు. సో ఇది ఈ mithuna RASI వాళ్ళ గురించి చాలా పెక్యులర్ అనాలిసిస్ ఉంటుంది మేడం. అంటే ఒక పక్కనేదో వాళ్ళకి శనిగ్రహము దశమ భావంలోకి రాగానే కార్యంలో జాప్యం, అంటే ఎప్పుడు ఏం చేసినా డిలే అవుతుంది, పోస్ట్ పోన్మెంట్ అవుతుంది. వీళ్ళకేమో నచ్చంది ఏంటి, తెలుగు భాషలో mithuna RASI వాళ్ళకి నచ్చంది ఒకే ఒక పదం ఏంటంటే వేచి చూడడం. అంటే హిందీలో చెప్పాలంటే కాదు, హిందీలో చెప్పాలంటే మన తెలంగాణ స్టైల్లో ఇంతజార్ కర్ణ, ఇంతజార్ కర్ణ, ఇంతజార్ మే ఖయామత్ అంటారు కదా.
వెయిటింగ్లో ఉండరు, ఓపిక. అవును, ఓపిక తక్కువ,
సో ఇంతజార్ అంటే వీళ్ళకి వెయిటింగ్ అస్సలు ఇష్టం ఉండదు మేడం.
వెయిటింగ్ ఉండదు,
వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇచ్చేది ఉందనుకోండి, ఇంటికి వెళ్ళి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు.
ఎవడైనా డబ్బులు ఇచ్చేది ఉందనుకోండి, వసూలు చేసుకోవడం రాదు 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 వీళ్ళకి.
అంతే.
ఇన్ టైంలో ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ రాదు రాదు.
అంటే వసూలు చేసుకోవడం రాదు, కానీ వీళ్ళు ఇవ్వడం మాత్రము ఆన్ స్పాట్లో
వీళ్ళు ఎవరికైనా ఇచ్చేది ఉంటే మాత్రం ప్రాంప్ట్గా టైంకి ఇచ్చేస్తారు. అంటే వీళ్ళకి ఏది ఆగదు.
ఇచ్చేస్తారు.
వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా వీళ్ళకి వీళ్ళ స్వభావం గురించి మన రూట్స్ గురించి మాట్లాడుకుంటే ఈ రాశి వాళ్ళకి ఏది కూడా క్విక్గా అయిపోవాలి.
అయిపోవాలి,
ఎక్కువ టైం మనము ఈ భౌతిక ప్రపంచంలో, వ్యవహారిక ప్రపంచంలో ఎక్కువ ఉండడానికి ఇష్టపడరు. మన పని మనం చేసేసుకున్నామా, మళ్ళీ ఆ తర్వాత మన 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 ఊహలు, మన ప్రపంచము, మన ఆలోచన విధానము, వాళ్ళందరూ కూడా ఒక సపరేట్ వరల్డ్లో ఉంటారు వాళ్ళు.
అయిపోయింది, అంతే.
కానీ వ్యవహారికంగా బలవంతంగా ఉద్యోగము, విద్య, స్కూల్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళడం, వ్యాపారం చేయడం, ఈ భౌతికపరమైనటువంటి క్రమశిక్షణని వీళ్ళు బలవంతంగా ఫాలో అవుతారు తప్ప మనస్ఫూర్తిగా ఫాలో కారు.
బలవంతంగా అవరు.
అందుకే చూడండి, మిథున రాశిలో జన్మించిన వాళ్ళు ఎక్కువగా మ్యూజిక్ ఫీల్డ్లో ఉంటే మాత్రం వాళ్ళు మాస్టర్స్. వాళ్ళు మిథున రాశిలో కనుక మ్యూజిక్లో కానీ, ఇన్స్ట్రుమెంట్లు కానీ, వోకల్లో కానీ ఉన్నారంటే వీళ్ళు they are the best people in the world.
మీరు ఇప్పుడు చెప్పారు కదా, ఖచ్చితంగా ఈ mithuna RASI వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మ్యూజిక్ ఫీల్డ్లోనే ట్రై చేస్తారేమో.
వాళ్ళు వాళ్ళ ప్యాషన్ ఉంటుంది మేడం. వాళ్ళు ఉద్యోగం చేసి వ్యాపారం చేసినా వీళ్ళు వాళ్ళని అడిగి చూడండి, మీ ప్యాషన్ ఏముండింది, పెయింటింగ్ కానీ, arts, anything related to arts వాళ్ళని అడగండి. వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళకి ఒక ఇన్ఫాచ్యుయేషన్ ఉండింది. పరిస్థితులు బాగలేకనో, అప్పుడు వాళ్ళకి ఎవరన్నా కరెక్ట్గా గైడ్ చేసేవాళ్ళు దొరకకనో వదిలేసినటువంటి వాళ్ళు ఎక్కువ కనపడతారు తప్ప ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మీకు 10 మందిలో ఒక్కళ్ళు కూడా కనపడరు. వాళ్ళకి రిలాక్సేషన్ కూడా మ్యూజికే, ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి.
మ్యూజిక్
సో కాబట్టి మిథున రాశిలోకి గురువు సంచారం జరిగింది. ఈ గురువు సప్తమ దశమాధిపతి అవుతాడు mithuna RASI వాళ్ళకి. కాబట్టి mithuna RASI వాళ్ళకి గురువు శత్రుస్థానము, సాంప్రదాయ జ్యోతిష శాస్త్ర ప్రకారము శత్రుస్థానం అది. సో గురువు యొక్క స్థానం అక్కడ రావడం వల్ల వీళ్ళకి వచ్చేటువంటి నష్టం ఏంటి, ఈ నష్టాన్ని వీళ్ళు ఎలా భర్తీ చేసుకోవాలనుకున్నప్పుడు వీళ్ళు కొన్ని రూట్స్లోకి వెళ్ళాలి.
అవును.
ఏంటంటే మనము శని అనగానే కర్మలను ఆచరింపజేసేటువంటి గ్రహం వీళ్ళకి దశమంలో ఉన్నాడు. అంటే ఉద్యోగానికి సంబంధించినవి, వృత్తికి సంబంధించినవన్నీ కూడా దశమ భావంకి వస్తాయి.
ఓకే.
ప్లస్ వైవాహిక జీవితానికి సంబంధించిన సప్తమ భావం అనేటువంటి సప్తమ భావానికి అధిపతి గురువు కూడా వీళ్ళకి ఇప్పుడు రాశిలోకి ప్రవేశించాడు. చంద్రలగ్నాథ్ అంటారు. సో రాశిలోకి ప్రవేశించాడు. సో అటు వృత్తిపరమైనటువంటివి, ఇటు వైవాహిక జీవితానికి సంబంధించినవి, ప్రేమ వివాహం కావచ్చు, ప్రేమించుకున్న వాళ్ళు కలిసి ఉండడం, విడిపోవడం, మనస్పర్ధలు, వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాల్లో వీళ్ళకి ఈగోసెంట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి తరుణం ఇది అని సంప్రదాయ జ్యోతిష్యం చెప్పేస్తుంది క్లియర్గా.
క్లియర్గా.
ఎందుకు వీళ్ళకి ప్రతికూలమైనటువంటి ఆర్థిక పరిస్థితులు ఏర్పడతాయి, లేదా వీళ్ళు గతంలో గడిచినటువంటి 1 year కానీ లాస్ట్ 2 2.5 ఇయర్స్లో వీళ్ళు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారమే చూసుకోండి, తెలంగాణ పరిస్థితి ఎలా ఉంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎంత డౌన్ అయిపోయింది ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే.
అవును. అవును.
సో ఇటువంటి వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకు కూడా వృత్తిపరంగా వీళ్ళు ఈ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే చేస్తారో, హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్, బల్క్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారో, వీళ్ళందరికీ కూడా ఇప్పుడు సహనానికి పరీక్ష. ఒక ముక్కలో చెప్పాలంటే సహనానికి పరీక్ష.
సహనానికి
ఎప్పటి వరకు వీళ్ళకి పరీక్ష అంటే 1 year వరకు అని చెప్తారు.
1 year వరకు.
ఎందుకంటే వీళ్ళకి మళ్ళీ గురువు, ఇదే గురుగ్రహం కర్కాటక రాశి అంటే ఉచ్చస్థానం, అది కర్కాటక రాశిలోకి ప్రవేశించే వరకు. అయితే గోచారంలో ఉచ్చ నీచ స్థానాలు ఉండవు, ముహూర్త భావంలో కూడా దృష్టి ఉండదు. కానీ చాలామంది దృష్టి ఉచ్చ నీచ స్థానాలు కూడా చెప్తున్నారు.
అవును.
కానీ అది గోచార ఫలంలో మీకు ముహూర్త భావంలో ఉచ్చ నీచ స్థానాలు కానీ లేదా వీక్షణ, గ్రహం యొక్క వీక్షణ ఉండదు.
ఓకే.
సో కాబట్టి వీళ్ళకి ఒక్క సంవత్సర కాలం వీళ్ళకి ఇటువంటి ప్రతికూలమైనటువంటి ఆర్థిక పరిస్థితుల్ని వీళ్ళు చవి చూడాల్సి వస్తుంది.
చవి చూడాలి.
అయితే దీనికి ఉన్నటువంటి ప్లస్ పాయింట్ కూడా ఒకటి మనం మాట్లాడుకోవాలి. ఎప్పుడు అంటే మీకు గతంలో కూడా ఒకసారి చెప్పాను మన hit tv ప్రేక్షకులందరూ కూడా, వీళ్ళకి జూలై ఆగస్ట్ వెళ్ళిపోయిన తర్వాత ముఖ్యంగా ఈ సెప్టెంబర్ అక్టోబర్ మాసం నుంచి వచ్చేటువంటి పీరియడ్ ఏదో ఉందో డిసెంబర్ వరకు వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి భాగ్యంలో రాహు ఉంటాడు. రాహు అంటేనేంటి, ఈ యొక్క వ్యవహారికపరమైన విషయాలు, భౌతిక సుఖ సంతోషాలు అన్నీ కూడా వస్తాయి.
ఆబ్జెక్టివ్ సక్సెస్, ఆబ్జెక్టివ్ ప్లెజర్స్ అంటారు వీటిని.
ఓకే.
మీరు వేసుకున్న బంగారం నుంచి చూసినా, మీరు వాడే లగ్జరీస్ కార్ కావచ్చు, ఇల్లు, ధనము, పేరు, గుర్తింపు, వీటన్నిటికీ సంబంధించినటువంటిది. ఇది వీళ్ళకి అనుకూలమైనటువంటి దశ అవుతుంది అది.
ఓహో!
ఇది వీళ్ళు కూడా కొంత దానికోసం వీళ్ళు వెయిట్ చేసి చూడాలి.
వెయిట్ చేయాలి.
సో ఇంకొకటి వీళ్ళకి కేతువు కూడా వీళ్ళకి తృతీయ భాగంలో ఉంటాడు. సో మరి ఇప్పుడు కొంతకాలంగా ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందంటే కొంచెం ధార్మిక పరమైనటువంటి ప్రయాణాలు, ధార్మిక పరమైనటువంటి ఏమన్నా వీళ్ళు కార్యాచరణ చేయడం వల్ల కూడా వీళ్ళకి ఏదైతే మనం ప్రారబ్ధము అనుకుంటున్నాం చూడండి, కర్మ అన్నారు ఇందాక.
అవును.
ప్రారబ్ధము అంటే ఏంటంటే మనము సంచిత కర్మ నుంచి ప్రారబ్ధ కర్మకు వచ్చినప్పుడే మనకి ఈ జన్మకాలం, మనం పుట్టిన టైం ఆఫ్ బర్తే మనకు ప్రారబ్ధాన్ని దిశానిర్దేశం చేస్తుంది.
అవును.
అందులో ముఖ్యంగా శని, మన జన్మకాలంలో ఉన్నటువంటి శని యొక్క స్థానం, ఎటువంటి కర్మలను ఆచరిస్తాము, కర్మ ఫలితం మనకి ఇమీడియట్గా వస్తుందా, కష్టపడితే వస్తుందా, డిలే అవుతుందా, లేకపోతే మనకు రాకుండా పోతుందా, మనం శ్రమించినప్పుడు మన శ్రమ ఫలితం ఇంకోళ్ళకి వెళ్తుందా, ఇవన్నీ కూడా జన్మలగ్న ఎవరైతే వ్యక్తిగత జాతకంలో శని యొక్క స్థానాన్ని బట్టి కూడా చూస్తారు.
అవును.
కేవలం గోచార ఫలం మాత్రమే కాకుండా చూస్తారు.
అవును.
సో ఇందులో గోచారం మనం మాట్లాడుతున్నాం కాబట్టి వీళ్ళకి దశమ భావంలోకి, కేంద్ర భావంలోకి వచ్చాడు. కేంద్రంలో శుభగ్రహాలు ఉండాలి అంటారు. సో గురువు శుభగ్రహం కిందికి వస్తాడు వీళ్ళకి. సో గురువు ఎన్ని అవకాశాలు గతంలో చేసినటువంటి పనులకి ఎన్ని అవకాశాలు వచ్చినా ఆ అవకాశాలన్నింటినీ కూడా వీళ్ళు ఎక్కడ చేయి జార్చుకునేటువంటి అవకాశం ఉంది అన్నది కూడా వీళ్ళు ప్రారంభంలో గ్రహించాలి. ఈ ప్రారంభంలో వాళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే వాళ్ళ తత్వం ద్వారా గ్రహించాలి మేడం. ప్రతి మనిషికి ఒక తత్వం ఉంటుంది.
అవును.
రాశి చూడండి, రాశి ఏం చెప్తుంది? మనసు యొక్క స్థితిని చెప్తుంది. శని కర్మలను ఆచరింపజేస్తాడు, గురువు అదృష్ట దురదృష్టాన్ని నిర్దేశిస్తాడు.
అవును.
సో మనసుకు సంబంధించిన గ్రహం ఎవరు? చంద్రుడు.
చంద్రుడు.
మిథున రాశిలో ఉంటాడు. మిథున రాశి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఈ మనసు అన్నది వీళ్ళకి ప్రారబ్ధమే అని గ్రహించాలి ఫస్ట్.
ఓకే.
అంటే జన్మ జన్మల నుంచి మీకు సంస్కరణ చేసేటువంటిది మనకి ప్రారబ్ధాన్ని, enhancement of our previous birth అంటారు. అంటే ఈ జన్మలో మనము గత జన్మకు సంబంధించిన విషయాలు మనం ఏమి పరిణితి పొందాలి, ఎటువంటి సంస్కరణ మనం చేసుకోవాలనుకుంటే మాత్రం అది మన మనస్సును మాత్రమే చేసుకోవాలి. మన ఆలోచన విధానము. mithuna RASI వాళ్ళకు ఉన్నటువంటి బలమైనటువంటి బలహీనత ఏంటి? తొందర, క్విక్గా అయిపోవాలి పని.
తొందర. ఇందాక నాకు అదే డౌట్ వచ్చింది. ఎందుకంటే వాళ్ళకు తొందరపాటు ఎక్కువ కదా, ఇంకా సంవత్సరం పాటు మాత్రం వాళ్ళు సమస్యలను ఎదుర్కోవడానికి వేచి చూడాలి అన్నారు కదా, అది సాధ్యమే అంటారా అని చెప్పేసి డౌట్ వచ్చింది.
ఎస్ మేడం. ఇప్పుడు ఒక విషయాన్ని గ్రహించాలి ఏంటంటే, ఒకటి తొందరపాటుతనం ఉన్నప్పుడు కూడా మళ్ళీ వీళ్ళకు ఉన్నటువంటి సహనం కూడా ఎవరికి ఉండదు. వీళ్ళండి చాలా మటుకు mithuna RASI వాళ్ళకి వైవాహిక జీవితం బాగోదని చెప్తారు, తొందరగా అభిప్రాయాలు మార్చేసుకుంటారని చెప్తారు. కానీ వీళ్ళు కుటుంబ పరిస్థితులు కానీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకున్నాక వీళ్ళు ఎంత సహనంతోని అన్నీ ఓర్చుకుని ఏమి ఉన్నా లేకపోయినా కానీ అన్నీ ఉన్నట్టు హ్యాపీగా ఉండే వాళ్ళని కూడా కొన్ని వేల మందిని చూశాను నేను. సో వీళ్ళకి సహనం ఎప్పుడు కోల్పోతారు వీళ్ళు అనుకుంటే పూర్తిగా విలువలు కూడా నశించిపోయినప్పుడు వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వీళ్ళు విలువలుండి భౌతికపరమైన సుఖ సంతోషాలు లేవనుకోండి స్వీకరిస్తారు.
వెళ్ళిపోతారు. ఓకే.
ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మనం రోజు ఒకటే పూట భోజనం చేస్తున్నాము, రెండో పూట భోజనం లేదు, కానీ మన ఇంట్లో వాల్యూ ఉంది, మా భాగస్వామి దగ్గర నాకు మంచి ప్రేమ భావం ఉంది, వాల్యూ ఉంది అనుకుంటే వీళ్ళు చాలా ప్రయారిటీ దానికి ఇస్తారు. అంటే గొప్ప సంస్కారం ఉన్నటువంటి లక్షణాలు ఉన్నటువంటి రాశి.
ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే డివైన్ సైన్ అంటారు దీన్ని. ఈ డివైన్ సైన్కి ఇప్పుడు గురుగ్రహం కూడా యాడ్ అయ్యాడు. గురువు యొక్క లక్షణాలు ఏంటంటే మీ యొక్క ప్రారబ్ధ కర్మని కూడా, ప్రారబ్ధ కర్మలో ఉన్నటువంటి సమస్యను కూడా తుడిచివేసేటువంటి స్థాయిని గురుగ్రహం ద్వారా చెప్తారు. సో కాబట్టి గురుగ్రహం వీళ్ళకి రాశిలోకి ప్రవేశించాడు. సో గతంలో వీళ్ళు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల్లో ముఖ్యంగా డబ్బుకు సంబంధించింది, డబ్బు వల్ల ఏర్పడినటువంటి ఆర్థిక పరమైనటువంటి విలువలతో కూడినటువంటి మానవ సంబంధాలకు సంబంధించినవి కూడా ఈ తరుణంలో వాళ్ళకి అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఎప్పటి నుంచి ఉంటుంది వాళ్ళకి?
అంతే.
ఈ సెప్టెంబర్ అక్టోబర్ నుంచి వీళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటే వీళ్ళకి అనుకూలమైన దశ అది.
ఓకే.
కాబట్టి దశమంలో శని ఉన్నాడు. మరి దశమంలో శని అంటే వృత్తికి సంబంధించింది. వీళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు ఒకటికి రెండు సార్లు చేసి రాలేదనుకోండి మేడం, వదిలేస్తారు వీళ్ళు. ఒక విద్యార్థి కనుక 2 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాడు, ఒక 2 సార్లు అటెంప్ట్ చేశాడు, వదిలేస్తాడు. సో వీళ్ళకి మొండితనము, ఒక బలమైనటువంటి ఆశయం కన్నా ఎక్కువగా ఆ ఆశయాన్ని సాధించుకోవాలంటే తొందరపాటుతనం ఎక్కువ ఉంటుంది. అర్థమైందా మేడం?
అర్థం.
ఇది ప్రారంభంలో వాళ్ళు గ్రహించాలి. వీళ్ళు ఈ స్వభావం వాళ్ళని చేంజ్ చేస్తుంది మేడం. మీ సంచిత కర్మ ఫలితం ఎంత అదృష్టం ఉన్నా, ఎందుకంటే వ్యక్తిగత జాతకంలో మిథున రాశిలో 10 మందికి 6గురికి బాగుండొచ్చు, 6గురికి 4గురికి బాగోలేకపోవచ్చు. అదేంటి వాళ్ళకి ప్రారంధం, అది అంటే వాళ్ళకి పుట్టుకతో వచ్చినటువంటి అదృష్టం అనుకోండి, అది అదృష్టం అనుకోవచ్చు.
అదృష్టం.
కానీ ఆ ప్రారంధాన్ని వీళ్ళ చేతులారా పాడు చేసుకోవడానికి బలమైన కారణం ఏంటంటే ఈ లక్షణమే, ఈ స్వభావమే. ఇది ప్రారంధంలో వాళ్ళు గ్రహించాలి.
గ్రహించు.
మీరు ఈ ప్రారంధంలో నాకేముందిలే, నేను అన్నీ ఒకటేలాగా ఉంటాను, నేను ఒకటే రకమైన ప్రయత్నాలు చేస్తాను, అందరూ ప్రయత్నాలు చేసినట్టు నేను చేశాను, నాకు ఫలితం రాలేదనుకుంటే మీకున్న తెలివితేటలు, తార్కికపరమైన ఆలోచన వేరే వాళ్ళకి లేకపోయినా కేవలం ఫలితాలను తొందరగా సాధించాలి, ఫలితాన్ని తొందరగా అచీవ్ చేసేయాలి అనేటువంటి తొందరపాటుతనం వెనక ఉన్నటువంటి మానసిక ఒత్తిడి ఏదైతే ఉందో, ఈ ఒత్తిడి పరిస్థితుల వల్ల రాదు మేడం. వీళ్ళకి డిఫాల్ట్ ఈ లక్షణం ఉంటుంది.
అదే.
దీన్ని వీళ్ళు కనుక పరిగణలోకి తీసుకుంటే వీళ్ళకి సంచిత కర్మ ఫలితం ఏదైతే ఉందో, ఇదైతే ఇప్పుడు మనము మాట్లాడుకున్న వాళ్ళ బలహీనతల గురించి మాట్లాడుకున్నాము, బలాల గురించి మనం మాట్లాడుకున్నాము, వాటిని కనుక కొంచెం ప్రణాళికతో వెళ్తే వాళ్ళ ఆలోచన చేసేటువంటి యాంత్రికపరమైన పనులు పక్కన పెట్టి కొంచెం అయస్కాంత తత్వం అంటారు, మ్యాగ్నెటిక్ అంటారు, ఒక మ్యాగ్నెటిక్ అప్రోచ్ని కనుక వీళ్ళు ఇంప్రూవ్ చేసుకోగలిగితే, ముఖ్యంగా వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే పెళ్ళి అయ్యి డైవర్స్ అయిన వాళ్ళు, ఎందుకంటే సప్తమాధిపతి కూడా, సప్తమ దశమాధిపతి కూడా వీళ్ళకి రాశిలోకి ప్రవేశించాడు.
కొద్దిగా. అవును.
పెళ్ళి అయి డైవర్స్ అయిన వాళ్ళు, లేదా భార్యాభర్తల సమస్యలతో విడిపోయిన వాళ్ళు, లేదా ప్రేమికులుగా ఉండి పెళ్లి వరకు వచ్చి విడిపోయిన వాళ్ళు చాలా చాలా ముఖ్యంగా వీళ్ళు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
వీళ్ళు చాలా సూటిగా స్పష్టంగా ఉంటారు. కానీ అవతల వ్యక్తి కూడా అలా ఉన్నాడా లేదా అన్నది గ్రహించాలి. వాళ్ళ కోణం నుంచి ఆలోచించేటువంటి తత్వం ఉన్నటువంటి చిన్న పిల్లల మనస్తత్వం వీళ్ళకి ఉంటుంది మేడం. అంటే వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తారు. కొంచెం సేపు మీరు మాట్లాడారనుకోండి, వీళ్ళు అమాయకులని మీకు అర్థమైపోతుంది. అదే మీరు వాళ్ళని మాట్లాడకుండా దూరం నుంచి అర్థం చేసుకుంటే వీళ్ళు కొంచెం అహంకారుల్లా కనిపిస్తారు. సో కాబట్టి ఈ యొక్క ప్రారబ్ధాన్ని కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకొని కేవలం మనకి ఈ సంవత్సరం బాగోలేదు, లేదా గడిచినటువంటి 2.5 సంవత్సరాలు బాగుంది భాగ్యంలో శని ఉన్నప్పుడు, ఇప్పుడు దశమంలోకి శని వచ్చేసాడు, రాశిలోకి గురువు వచ్చాడు కాబట్టి పని జరగట్లేదు, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించట్లేదు, ఆర్థికపరమైన సమస్యలు ఎక్కువ అని అనుకునేవాళ్ళు ఈ యొక్క విషయాన్ని గ్రహించండి. అనుకూలమైనటువంటి పరిస్థితులు వీళ్ళకి ఈ సెప్టెంబర్ మాసం నుంచి ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం సహనంతో ఉండి, ముఖ్యంగా జీవిత భాగస్వామికి సంబంధించినవి, వృత్తికి సంబంధించినవి, ఈ రెండిటి విషయంలో కనుక వీళ్ళు కనుక కొంచెం సహనంతో వాళ్ళకున్న ఆలోచనల్ని మాత్రమే వాళ్ళు పరిగణలోకి తీసుకోకుండా బయట ఉన్నటువంటి విషయాల్ని రాషనల్ ఫ్యాక్ట్స్ అంటారు, రాషనల్ రీజనింగ్ అంటారు, వాటిని కూడా వీళ్ళు కనుక పరిగణలోకి తీసుకుంటే ఇప్పుడు ఈ 4 గ్రహాల యొక్క సంచారము వీళ్ళకి ప్రతికూలమైనటువంటి వాతావరణాన్ని సృష్టించిన వీళ్ళ తత్వచింతన వల్ల, ఆ స్వీయ అవగాహన వల్ల ఈ ప్రారబ్ధాన్ని కూడా ఛేదించి వాళ్ళకు అనుకూలమైనటువంటి పరిస్థితులను సృష్టించుకోవడంలో mithuna RASI వాళ్ళు తప్పకుండా సక్సెస్ అవుతారన్నది మనం.
నిజంగా మీరు చెప్పింది వాస్తవం అనుకోవచ్చు నాగనాథ్ గారు. ఎందుకంటే mithuna RASI వాళ్ళు ఓపికతో ఉండి వాళ్ళ తెలివితేటలు, సొంత తెలివితేటల వల్లే వాళ్ళు ఈ అంటే ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా పరిష్కరించుకోగలరని చక్కగా వివరించారు. దాంతోపాటు అలాగే ప్రారబ్ధ కర్మను కూడా ఎలా ఛేదించాలి అనే వివరాలపైన కూడా చాలా క్లుప్తంగా కూడా వివరిస్తున్నారు. కాబట్టి మా hittv ప్రేక్షకుల ద్వారా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
నమస్కారం.